భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. సోమవారం రాత్రి నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదల వలన కడెం ప్రాజెక్టుకు నష్టం వాటిల్లకుండా దాదాపు పది కోట్ల రూపాయలను ఖర్చు చేసి గేట్లు, ఇతర మరమ్మతుల పనులను చేపట్టడం జరిగిందని తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులంతా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ అవసరమైన సహాయక చర్యలను చేపట్టాలని సూచించారు. భారీ వర్షాలు, వరదల వలన దెబ్బతిన్న రోడ్లు, డ్రైనేజీలు, బ్రిడ్జిల వివరాలు, చేపట్టిన సహాయక చర్యలను సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. వరదల కారణంగా వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తగు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి వ్యాధులు ప్రబలకుండా నియంత్రించాలన్నారు. వర్షాలు ముయ్యగానే చేపట్టాల్సిన చర్యలకు సంబంధించి ప్రణాళికలను వెంటనే పూర్తి చేయాలన్నారు. అధికారులంతా వారి కేంద్ర కార్యాలయాల్లో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. ప్రజల నుంచి ఫిర్యాదులు అందిన వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలన్నారు. ప్రత్యేక అధికారులంతా వారికి కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ వర్షాల కారణంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు మంత్రికి తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారానికి జిల్లా అధికార యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉందన్నారు. ఇప్పటివరకు జిల్లాలో నమోదైన వర్షపాతం వివరాలు, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేపట్టిన చర్యలకు సంబంధించిన వివరాలను మంత్రికి వివరించారు. ఈ సమావేశంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల, అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్, డిఆర్ఓ భుజంగరావు, డిఎస్పీ గంగారెడ్డి, నిర్మల్ ముదల్ ఆర్డీఓలు రత్న కళ్యాణి, కోమల్ రెడ్డిలు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రభుత్వం సహాయక చర్యలను ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వెను వెంటనే యుద్ధ ప్రతిపాదికన చేయాలని, అదేవిధంగా ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలని ఇప్పుడే మేము కడెం ప్రాజెక్టు పోయి రావడం జరిగింది. కడెం ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే అనేక సంవత్సరాలుగా పరిష్కారం మార్గమున్నా చేయలేదు ఆనాటి ప్రభుత్వం. కానీ స్థానిక శాసనసభ్యులు బొజ్జు గారి చొరవతో దాదాపు పది కోట్ల రూపాయలతో గేట్ల రిపేర్స్ కానీ సర్వీసింగ్ చేపట్టి ఈనాడు ఈ విధమైన పరిస్థితి ఏర్పాటవుతుందని ఎవరు అనుకోలేదు. కానీ ముందు జాగ్రత్త చర్యగా మేము చెప్పిన మాట మేరకు కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పుడైనా భారీ వర్షం వచ్చినప్పుడు ఆ దిగువ ప్రాంతంలో ఉంటున్న ఆ గ్రామాలు దాదాపు ఎనిమిది తొమ్మిది గ్రామాలు భయభ్రాంతులతో నిద్రపోకుండా వర్షం తక్కువ అయ్యే వరకు, నీటి ప్రవాహం తక్కువ అయ్యే వరకు భయభ్రాంతులతో గడిపేవారు. ఈరోజు దాన్ని రిపేర్ చేపించి కడెం ప్రాజెక్టుకు ఇబ్బంది లేకుండా చేసిన ప్రక్రియ భాగంలో నిన్న రాత్రి దాదాపు రెండు లక్షల పై చిలుకు రెండు లక్షల క్యూసెక్లకు సంబంధించిన వరద నీరు రావటం అకస్మాత్తుగా అయినా కానీ పూర్తి స్థాయిలో ఈ పద్దెనిమిది గేట్లను ఓపెన్ చేసి ఆ దిగువ ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలకు ఇబ్బంది లేకుండా, కడెం ప్రాజెక్టుకే ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. ఇప్పుడు కూడా మేము కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఆ నీటి ప్రవాహం చూడటానికి వెళ్ళాం. అక్కడున్న మా ఎస్సీ గారు, ఈ గారు కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధమైన జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని తెలుసుకున్నాం. ఖచ్చితంగా కూడా వారికి ఆదేశించడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్ట్స్, ఈ ఇంట్లో ఎంత వస్తుంది, ఇంట్లోకి సంబంధించి అవుట్లో కరెక్ట్గా సరైన సమయంలో, గంట లేట్ అయినా అధికంగా భారీ ఇన్ఫ్లోస్ వచ్చినప్పుడు గంట లేట్ అయినా ప్రమాదం ఎక్కువవుతుంది. సో అందుకోసమే ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణలో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఎప్పుడు గేట్లు తెరవాలంటే ఆ గేట్లు తెరిచే సాంకేతిక పరమైన పరిజ్ఞానం వారికి తెలుసు కనుక దాని పరంగా ముందుకు నడవాలని ఆదేశించడం జరిగింది. ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు రోడ్లు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన భారీ వర్షాల వల్ల బస్తీ దవాఖానా డాక్టరు సంబంధించి ఇంకెవరున్నారో మీరు వచ్చి రేపు పొద్దున మళ్ళీ రిపోర్ట్ సాయంత్రం నేను కలెక్టర్ గారికి ఫోన్ చేస్తాను, ఎమ్మెల్యే గారు కూడా మిమ్మల్ని ఫోన్ చేస్తాను, చూడండి.
ఖచ్చితంగా సార్. డెఫినెట్
అప్పుడు మేము కితాబు ఇస్తాం
ఇప్పుడు కడే
sir, sir definite
సమర్థవంతమా కాదా అని.
sir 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 sir
సమర్థవంతమా అంటే కొంచెం.
ఇప్పుడు కడెం గేట్లు
గారు,
Sir sir
మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంది? ఏం చేస్తున్నారు?
ఇప్పుడు సార్ మాది మా టీమ్స్ అన్ని కూడా ఆశా, ఏఎన్ఎం వీళ్ళందరూ ఉన్నారు sir. Five sixty three teams rural ఏరియాలో రెగ్యులర్గా ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేస్తున్నాం సార్. దాని తర్వాత సార్ ఫీవర్ ఏమైనా ఉంటే గుర్తించి మందులు ఇవ్వడం జరుగుతున్నది సార్. ఈ పునరావాస కేంద్రాల దగ్గర త్రీ షిఫ్ట్లో మెడికల్ ఆఫీసర్స్ వేసినాం సార్. సిబ్బంది ఉన్నారు, మెడికల్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఉంటుండ్రు అక్కడ? ఏసుడు కాదు ఇంపార్టెంట్.
ఏ సార్ ఉన్నారు సార్, మేడం
నేను కూడా మంత్రి ఉన్నా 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 ఏదో మంత్రి నడుస్తుంది.
సార్ సార్ ఉన్నారు సార్, ఉన్నారు సార్. మేము చెక్ చేస్తున్నాం సార్, మేము రెగ్యులర్గా చూస్తున్నాం సార్. మా మేము లీవ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసినాం సార్. పిఎస్సీలలో మా వాళ్ళు అందరూ కూడా అవైలబుల్ ఉన్నారు సార్.
అయినాయి రోడ్స్ అంటే మ్యాక్సిమం అన్ని లో లెవెల్ కాజ్వేసే. ఒక రెండు బ్రీచెస్ అయినాయి. రెండు బ్రీచెస్ కూడా ఖానాపూర్ లెక్కాపూర్లో రెండు బ్రిడ్జ్లు కడుతున్నాం. బట్ డైవర్షన్ రోడ్స్ బ్రీచ్ అయినాయి సార్. దానికి బ్యారికేడింగ్ చేసాము బ్యారికేడింగ్ చేసాము అక్కడ ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేసాము. ఆల్టర్నేట్ రూట్ ఉంది ఒక ఎయిట్ కిలోమీటర్స్ బట్ అది ప్రాబ్లం లేదు. ఫ్లడ్ రిసీడ్ కాగానే కన్సర్న్ కాంట్రాక్టర్.